నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రసాయన ఎరువుల వాడకం తగ్గించి సేంద్రియ ఎరువుల వాడకం పెంచాలి. అన్నమయ్య జిల్లా వ్యవసాయ అధికారి శివనారాయణ. సిద్దిపేట అంతర్జిల్లా దొంగ అరెస్ట్. వైఎస్ఆర్పై చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు. రాహుల్ గాంధీతో చంద్రబాబు టచ్లో ఉన్నాడు. శ్రీవారికి బంగారు లక్ష్మీ పతకం విరాళం. చిలకలూరిపేట ఐసిఐసిఐ బ్యాంక్లో మరో gold scam. Vijayawada Hyderabad national highway మీదకు వరద నీరు ముంచుకొచ్చింది. ఇక రాత్రి కురిసిన భారీ వర్షానికి ఇబ్రహీంపట్నం మండలం జూపుడి గ్రామంలో నేషనల్ హైవేపైకి వరద నీరు చేరింది. కీసర టోల్ ప్లాజా సిబ్బంది వెంటనే స్పందించి ట్రాఫిక్కు అంతరాయం లేకుండా తగు చర్యలు తీసుకున్నారు.
ఏం చేద్దాం రామారే?
బెంగళూరుకు చెందిన శ్రీ కెఎం శ్రీనివాసమూర్తి అనే భక్తుడు బుధవారం ఉదయం భోగ శ్రీనివాసమూర్తిని అలంకరించేందుకు ఇరవై ఐదు లక్షల విలువైన వజ్రం వైజయంతి పొదిగిన నూట నలభై ఎనిమిది గ్రాముల బంగారు లక్ష్మీ పతకాన్ని విరాళంగా అందించారు. ఈ మేరకు శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో టీటీడీ అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరికి ఆభరణాన్ని అందజేశారు.
పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలపై సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. వైఎస్సార్ హయాం నుంచి మొన్నటి వరకు పులివెందులలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగలేదన్నారు. పులివెందుల ప్రజలు ఇప్పుడిప్పుడే అరాచకం నుంచి బయటపడుతున్నారని చెప్పారు. నిన్న పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయన్నారు. శాంతి భద్రతలు పటిష్టంగా ఉన్నాయి కనుకే ప్రజలు ధైర్యంగా ఉన్నారన్నారు. ఉమ్మడి మెదక్, కరీంనగర్, వరంగల్ జిల్లాలతో పాటు హైదరాబాద్ నగరంలో దొంగతనాలు చేసి పలుమార్లు జైలుకు వెళ్లిన అంతర్జిల్లా దొంగలను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నట్లు ఏసీపీ రవీందర్ రెడ్డి తెలిపారు. సిద్దిపేట త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆయన వివరాలు వెల్లడించారు. జగదేవ్పూర్ మండలం రాయవరానికి చెందిన దబ్బేట బాల్లింగంను అరెస్టు చేశామని, నిందితుడి నుంచి పదిన్నర తులాల బంగారం, ఒక సెల్ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
B N S section three thirty one, three nought five పెట్టడం జరిగింది. ఇంతకు పూర్వం ఇతను గజ్వేల్ నుండి పీడీ యాక్ట్లో కూడా పంపడం జరిగింది. ఇతను గత మార్చి నెలలో జైలు నుండి రిలీజ్ అయ్యి, మార్చి మొదటి వారంలో జైలు నుండి రిలీజ్ అయ్యి రిలీజ్ అయిన కొద్ది రోజులలోనే కొద్ది రోజులలోనే ఈ నేరం చేయడం జరిగింది.
సిద్దిపేట జిల్లా ఒకటే చేసినాడు దొంగతనం వేరే.
ఇప్పటి వరకైతే మా విచారణలో ఇది ఒకటే ఉంది. ఇంకా ఫర్దర్ కూడా విచారిస్తాము. ఇప్పటి వరకైతే మేము విచారించిన క్రమంలో ఈ ఒక్క కేసు మాత్రమే బయటపడింది.
జైలు నుంచి విడుదలైన తర్వాత ఇదే ఫస్ట్. జైలు నుంచి విడుదలైన తర్వాత చేసిన దొంగతనం ఇదేనా?
మొదటి నేరం ఇదే. జైలు నుంచి వెళ్ళి విడుదలైన మొదటి నేరం ఇది. అట్లా ఏం లేదు, పది తులాలే వచ్చారు అంతే.
ఏపీ గురించి రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడటం లేదంటే హాట్లైన్లో చంద్రబాబుతో టచ్లో ఉన్నాడు. Revanth, Chandrababu, Congress high command hotline టచ్లో ఉన్నారన్నారు.
అక్రమాలు, బెదిరింపులు, ప్రలోభాలు పెట్టడాలు, ఫేక్ ఓటర్లు ఉంటే వాటిపై అక్కడే ఉన్న ప్రిసీడింగ్ అధికారికి వెంటనే చెప్పి వాటిపై ఫిర్యాదులను అధికారికంగా నమోదు చేయడం, ఇవన్నీ పోలింగ్ ఏజెంట్ బాధ్యతలు. ఇవే వివరాలు పార్టీకి కూడా తెలియజేయడం.
ఈ బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఏజెంట్లకు హక్కులు కూడా కల్పిస్తారు. వారు ఖచ్చితంగా బూత్లో కూర్చునే హక్కు, ఓటర్ల జాబితాను తనిఖీ చేసే హక్కు, అభ్యంతరాలు తెలియజేసే హక్కు, పోలింగ్ రికార్డులను పరిశీలించే హక్కు, కౌంటింగ్ వరకు కూడా దీనికి సంబంధించిన సమాచారాన్ని పొందే హక్కు, ఇవన్నీ కూడా ఏజెంట్లకు ఉంటాయి. ఒక పోలింగ్ ఏజెంటు బూత్లేకి పోతూనే ఫామ్ ట్వెల్వ్ అన్నది, అంటే తన పోలింగ్ ఏజెంట్ను అపాయింట్మెంట్ చేస్తూ ఇచ్చే ఫామ్ను, candidate candidate form twelve polling ఏజెంట్ను appoint చేస్తూ ఇచ్చే ఫామ్ను, it's called form twelve. Polling candidate ఫలానోడు నా ఏజెంటు, నా పోలింగ్ ఏజెంట్ అని చెప్పి అపాయింట్ చేస్తూ ఇచ్చే ఫామ్. ఆ ఫామ్ను తీసుకొని పోయి ఆ పోలింగ్ ఏజెంటు ఎలక్షన్ ఎన్నిక స్టార్ట్ కాకమునిపే ప్రిసీడింగ్ ఆఫీసర్కి ఇస్తాడు ఆ ఫామ్. ప్రొసీజర్ అది. ఆ తర్వాతనే బూత్లో కూర్చుంటాడు. మా ఏజెంట్ల నుంచి ఈ ఫాములను నిన్న టీడీపీ వాళ్ళు పోలీసులు దగ్గరుండి లాక్కోవడము, చింపేసేయడము. పోలింగ్ పోలింగ్ ఏజెంట్ అనేవాడు లేకుండా ఎలక్షన్ జరపడం అన్నది నేను ఎక్కడ చూడలా. ప్రజాస్వామ్యం అన్నది ఇంత దిగజారిపోయిన పరిస్థితి ప్రభు బహుశా చరిత్రలో ఎక్కడా చూసిండు మేము. ఓటర్ వచ్చి తన పేరు చెప్పిన తర్వాత, ఓటర్ మామూలుగా ఎన్నికల్లో పోలింగ్ రూమ్లోకి వచ్చిన తర్వాత యూజువలీ ఆ ఓటరు తన పేరు చెప్తాడు గట్టిగా. చెప్పిన తర్వాత పోలింగ్ ఆఫీసర్ రిజిస్టర్లో తన వేలిముద్ర కానీ తన సంతకం కానీ తీసుకుంటాడు. ఆ ఓటర్కు సంబంధించిన సమాచారాన్ని తాను పోలింగ్ ఆఫీసర్ ఆ రిజిస్టర్లో వే వేలిముద్ర అన్నా, ఓటర్ వేలిముద్ర అన్నా, వేలిముద్ర లేదా సంతకం అన్నా తీసుకుంటాడు రిజిస్టర్లో. ఈ రిజిస్టర్ నింపేది పోలింగ్ ఆఫీసర్, కానీ తనిఖీ చేసేది ఏజెంట్. అవసరమైతే తాను అభ్యంతరం చెప్తాడు. ఇది ప్రొసీజర్. పోలింగ్ ముగిసిన తర్వాత, అయిపోయిన తర్వాత ఫామ్ థర్టీ టూ అని ఉంటుంది. ఫామ్ థర్టీ టూను నింపి ఆ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చాయి అన్నదాన్ని రికార్డు చేస్తారు. బూత్లో ఉండే అధికారి ఆ రికార్డును ఏజెంట్కు ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఏజెంట్ నుంచి ఒక రిసీప్ట్ కూడా తీసుకుంటాడు.
ఆ ప్రిసీడింగ్ ఆఫీసర్. ఆ రికార్డుతో ఈ రిసీప్ట్ను కూడా జత చేయాలి. ఆ రికార్డును కూడా ధృవీకరించాల్సి ఉంటుంది. ఇది ప్రొసీజర్. బ్యాలెట్ బాక్స్కు సీల్ వేసేటప్పుడు, బ్యాలెట్ బాక్స్కు సీల్ వేసే ప్రక్రియ పూర్తయ్యే వరకు ఏజెంట్ అక్కడే ఉంటాడు. బ్యాలెట్ బాక్స్ సీల్పై కూడా ఏజెంట్ సంతకం చేస్తాడు. బ్యాలెట్ బాక్స్కు సంబంధించి సీల్పై కూడా ఏజెంట్ సంతకం తీసుకుంటారు. మరి నేను అడుగుతా ఉన్నా, మళ్ళీ ఇవన్నీ జరిగాయా అని అడుగుతా ఉన్నా, ఇవన్నీ జరిగాయా అని అడుగుతా ఉన్నా. అసలు ఏజెంట్లే లేకుండా చేసి ఎన్నికలు జరిపినప్పుడు దాన్ని ఎన్నికలని ఎలా అంటారని అడుగుతా ఉన్నా. కృష్ణ, నిజంగా డెమోక్రసీలో ఉన్న ప్రతి
రెండు వేల ఇరవై ఒకటిలో బంగారం తాకట్టు పెట్టి ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు తన భార్య పేరుతో లోన్ తీసుకున్న చిలకలూరిపేటకు చెందిన సుభాని నగదు చెల్లించి తనఖా పెట్టిన గోల్డ్ తీసుకుందామని నేడు బ్యాంకుకు వచ్చిన దంపతులకు మీ గోల్డ్ మా బ్యాంకులో లేదని చెప్పడంతో ఒక్కసారిగా కంగుతున్నారు ఆ భార్యాభర్తలు. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ వద్ద ఆందోళనకు దిగారు. తమ గోల్డ్ ఇవ్వకపోతే బ్యాంకులోనే ఆత్మహత్య చేసుకుంటామని బాధితులు తెలిపారు.
ముప్పై ఆరు గ్రాములు పెడితే మీరు క్లోజ్ చేశారని చెప్పి డేట్ కూడా రాసిచ్చారండి. ఈ రోజు క్లోజ్ అయిందని చెప్పి డేట్ డేట్తో సహా రాసిచ్చారు. ఎట్లా క్లోజ్ అయిద్దండి? మేము తీయకుండా గోల్డ్ ఎట్లా ఎట్లా మనకి రీచ్ చేస్తారు మీరంటే, లేదు మీరు తీశారంటే సరే మాకు ప్రూఫ్ చూపించండి అంటే లెడ్జర్ బుక్ తీసుకొచ్చారండి. చూసి.
మెదక్ జిల్లా ప్రజలకు నలభై ఎనిమిది గంటలు వర్షాలున్న నేపథ్యంలో వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అందువలన అత్యవసరం ఉంటేనే ప్రజలు బయటకు రావాలని, ఇక దూర ప్రయాణాలు ఏవైనా ఉంటే వాయిదా వేసుకోమని మెదక్ జిల్లా కలెక్టర్ తెలియజేస్తున్నారు. మెదక్ జిల్లా ప్రజలకు కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేశారు. ఇక control room number nine three nine one nine four double two five four. ఇక అతి అవసరమైతేనే ఈ మండలంలో గాని భారీ వర్షాల వల్ల చిక్కుకున్న వాళ్లకు జిల్లా collector Rahul Raj nine three nine one nine four double two five four అత్యవసరమైతే ప్రజలు ఈ నెంబర్కి కాల్ చేసి, ఇక వర్షంలో ఈ నెంబర్కు ఫోన్ చేసి ఎవరైనా ప్రజలు చిక్కుకుంటే సమాచారం అందించాలని, ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని తెలిపారు.
మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. రానున్న నలభై ఎనిమిది గంటలలో అంటే ఫోర్టీన్త్ ఆగస్టు ఉదయం నుంచి సిక్స్టీన్త్ ఆగస్టు ఉదయం వరకు మన జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ఆ వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో మనం అన్ని శాఖల అధికారులను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవ్వరు కూడా అవసరం అయితే తప్పితే బయటికి రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో దూరప్రాంత ప్రయాణాలు కూడా ఏమైనా ఉంటే కూడా పోస్ట్పోన్ చేసుకోవాలి, వాయిదా వేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏ విధమైన అపాయంలో ఎవరైనా చిక్కుకున్నట్టయితే కూడా కంట్రోల్ రూమ్ ఒకటి కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. Nine three nine one nine four double two five four ఈ నంబర్కి కాల్ చేసినట్టయితే ఏ విధమైన అసౌకర్యమైన అపాధమైన కలిగినట్టయితే కూడా ఆ కంట్రోల్ రూమ్లో ఉన్న వాళ్ళు రెస్పాండ్ అయ్యేసి మీకు తక్షణ సాయం అందజేయడానికి కూడా వాళ్ళు పాటుపడడం జరుగుతుంది. మరొకసారి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఈ నలభై ఎనిమిది గంటలు ఉండాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తాము.
పీలేరు మండలం మేళ్లచెరువు తలపాల వ్యవసాయ రైతు సేవా కేంద్రాన్ని అన్నమయ్య జిల్లా వ్యవసాయ అధికారి శివనారాయణ బుధవారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు సేవా కేంద్రాల ద్వారా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందే రైతులు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలని అన్నమయ్య జిల్లా రైతు సహకార సంఘంలో ఎరువుల నిల్వలను తనిఖీ చేశారు. మేళ్లచెరువులో పొలాన్ని సందర్శించి పొలం పిలుస్తోంది కార్యక్రమంలో పాల్గొన్నారు. రసాయనిక ఎరువుల వాడకం తగ్గించి సేంద్రియ ఎరువుల వాడటం పెంచాలన్నారు. డ్రోన్ల టెక్నాలజీ ఉపయోగించి కూలీల కొరతను తగ్గించుకోవచ్చని అన్నారు. పీలేరు డివిజన్ సహాయ వ్యవసాయక సంచాలకులు రమణారావు మాట్లాడుతూ రైతులు భూసార పరీక్షల ద్వారా సరైన మోతాదులో ఎరువులను వాడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీలేరు మండల వ్యవసాయ అధికారిని రమాదేవి, నవంత్ రైతు సేవా కేంద్ర సిబ్బంది పాల్గొన్నారు. రసాయన ఎరువుల వాడకం తగ్గించి సేంద్రియ ఎరువుల వాడకం పెంచాలి. అన్నమయ్య జిల్లా వ్యవసాయ అధికారి శివనారాయణ. సిద్దిపేట అంతర్జిల్లా దొంగ అరెస్ట్. వైఎస్ఆర్పై చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు. రాహుల్ గాంధీతో చంద్రబాబు టచ్లో ఉన్నాడు. శ్రీవారికి బంగారు లక్ష్మీ పతకం విరాళం. చిలకలూరిపేట ఐసిఐసిఐ బ్యాంక్లో మరో గోల్డ్ స్కామ్.